హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయితే తర్వాత అయితే లాంగ్ వీడియో పెడుతున్నానండి. ఇక్కడ నుంచి అయితే డైలీ కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే వస్తాయి. డైలీ వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తానని చెప్పాను కదండి. ఎందుకోసం ఇప్పుడు చెప్తాను చూడండి. ఇవి నేను నైట్ అత్తమాను నానబెట్టుకున్న మెంతులు వాటర్ అండి ఇవి. ఎందుకంటే ఇవి తీసుకోవడానికి ఇప్పుడు ఎంత సడన్గా వీటిని ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారేమో. నా హెయిర్ అయితే మంచి గ్రోత్ ఉందండి, కానీ బాగా ఎంతైతే బాగా ఎదుగుతుందో అంతా కూడా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. దాన్ని కంట్రోల్ చేయడం కోసం అయితే మటుకు నేను కొద్దిగా కేర్ తీసుకుందాం అనుకుంటున్నాను. అందుకోసమనైతే నేను ఎర్లీ మార్నింగ్ కొద్దిగా టీ కాఫీలు అలాంటివన్నీ కూడా మానేసి ఈ మెంతుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడి నుంచి అయితే నా డే టు మార్నింగ్ నుంచి నా నైట్ వరకు ఎలా ఉంటుంది, ఏమేమైతే నా ఫుడ్లో యాడ్ చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే రైస్ ఈ వాటర్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని అయితే వడకట్టుకుందాం మనం. ఇప్పుడైతే వాటర్ని వడకట్టుకుంటున్నానండి ఒక గ్లాస్లోకి. చూసారు కదండి, వాటర్ని అయితే తాగేసాను కదా. నేను ఇది ఒక స్పూన్ తీసుకుని నైట్ అంతా నానబెట్టి తీసుకున్నాను. ఇలా మీరు డైలీ అయితే ఈ వాటర్ని తాగక్కర్లేదండి. వీక్లో మనం అయితే ఒక 3 డేస్ మనకి ఎలా కన్వీనియంట్గా ఉంటుందో చూసుకొని ఆ రోజుల్లో అయితే తీసుకుంటే సరిపోద్ది. నేనైతే వీక్లీ 3 టైమ్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను 3 డేస్కి. మిగతా రోజుల్లో కూడా ఇంకా ఫుడ్ ఐటమ్స్ తీసుకుని ఉన్నాయి కదండి, అందుకోసం చెప్పనైతే నేను 3 డేస్ని అయితే కేటాయిస్తున్నాను. ఇప్పుడు మనం వాటర్ తీసుకున్న తర్వాత ఈ మిగిలిన మెంతులను అయితే పడేసే అవసరం లేదండి. వీటిని అయితే మనం చక్కగా ఒక చిన్న పాట్లో వేసుకుని ఒక 4-5 డేస్ కల్లా మెంతులు కూర తయారవుతుంది. దీన్ని కూడా మనం పప్పులో కానీ లేదా ఎటువంటి కర్రీస్లో కానీ పులుసుల్లో కానీ వేసుకుని తిన్నామనుకోండి, అటు మెంతులు వాటర్ బెనిఫిట్ ఉంటుంది మనకి, అలాగే పచ్చని ఆకుకూరలు తిన్నట్టు ఉంటుంది. గ్లో మన బాడీతో మన హెయిర్తో పాటు మన ఫేస్ కూడా గ్లోగా ఉంటుంది.
మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే పరగడుపుతో మెంతుల వాటర్ అయితే తీసుకున్నాను కదండి. ఆ మెంతులను అయితే నేను కొద్దిగా మొక్కలు మట్లు అయితే నాటేసుకున్నాను. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా తీసుకున్నానండి. బ్రేక్ఫాస్ట్లోకి మనకు అలాంటి ఇలాంటి ఉప్మా అది ఇది ఏమీ లేదండి, మనకి ఏదైతే ప్రిపేర్ చేసుకున్నా తినేసేయచ్చు. నేనైతే ఉప్మా తీసుకుంటున్నాను. ఓకే అండి, టిఫిన్ అయితే కంప్లీట్ చేస్తాను కదండి. దాని తర్వాత అయితే నేను ఈ పొడిని అయితే ఒక స్పూన్ తింటానండి. ఈ పొడి అయితే ఎలా చేసుకున్నానంటే నేను డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నానండి. అవి ఏంటంటే ఒక గుప్పెడు బాదం, ఒక గుప్పెడు పిస్తా, అలాగే అన్నీ కూడా నేను ఒక గుప్పెడు తీసుకున్నాను. అంటే నాకు క్వాంటిటీ ఎంత అని సరిపోద్దని చెప్పనైతే ఒక గుప్పెడు తీసుకున్నాను. మీకు కూడా వీలుగా ఉంటుందని చెప్పనైతే అలా చెప్తున్నాను. బాదం, కాజు, పిస్తా, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు, అలాగే వాల్నట్స్, వీటిలన్నిటిని కూడా కొద్దిగా రోస్ట్ చేసుకుని పౌడర్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఏంటంటే నేను ఇది ప్రిపేర్ చేసినప్పుడు వీడియో చేయలేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఇది స్టార్ట్ చేసి 1 వీక్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. నేను ఇది మళ్ళీ మీకు చేసినప్పుడైతే మీకు వీడియో చేసి పెడతానండి. ప్రస్తుతానికైతే ఇలా చూపిస్తున్నాను. ఇలా ఒక స్పూన్ తీసుకుని డైలీ మనం టిఫిన్ చేసిన తర్వాత తీసుకుంటే బాగుంటుందండి. చెప్పాను కదండి డ్రై ఫ్రూట్స్తో చేసిన పౌడర్ అని చెప్పి ఒక స్పూన్ తీసుకుంటున్నానని చెప్పాను అనేసి. ఇది దీన్ని ఇలా కాకుండా మనం అన్నిటిని కూడా వాటర్లో సోక్ చేసుకుని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకుని మిల్క్ షేక్లో కూడా చేసుకుని తినచ్చు. ఎలా బాగుంటే అలా చేయొచ్చండి. నేనైతే ఇలా పౌడర్ చేసుకుని తింటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న పౌడర్లోనండి నేను బెల్లం కానీ షుగర్ కానీ అలాంటిది ఏమీ కూడా యాడ్ చేయలేదండి. ఇలా తినలేము అని అనుకుంటే కనుక, ఇలా పౌడర్ని తినలేము అని అనుకుంటే కనుక ఒక స్పూన్ని ఒక గ్లాస్ పాల్లో మనం బాగా మరిగిన తర్వాత యాడ్ చేసుకుని అలా కూడా తీసుకోవచ్చు. నేను ఒక రోజు ఏంటంటే ఇలా పౌడర్లో తీసుకుంటున్నాను, ఒక రోజు ఏంటంటే పాలలో కలుపుకుని తీసుకుంటున్నాను. ఇదైతే సెకండ్ టిప్ అండి.
ఈ హెయిర్ ఫాల్ తగ్గడానికి కోసం అని చెప్పని అయితే హెయిర్ రోజు మొత్తం కూడా చేసే ఫుడ్ ఐటమ్స్ని అయితే తీసుకుని ఫుడ్ ఐటమ్స్ అయితే చూపిస్తానన్నాను కదండి. అందులో భాగంగా అయితే మనం లంచ్లోకి మధ్యాహ్నం ఫస్ట్ ముద్ద తినే దాంట్లోకి అయితే కరివేపాకు పొడిని వేసుకుని అయితే తింటాం కాబట్టి అందులోకి నేనైతే కరివేపాకు పొడిని అయితే తయారు చేయడం కనుక అని చెప్పి ముందుగా కడిగేసి ఆరబెట్టుకున్న ఒక గిన్నెడు కరివేపాకుని తీసుకున్నాను. అలాగే ఒక రెండు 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 స్పూన్లు చెప్పిన మినపప్పు శనగపప్పుని అయితే తీసుకున్నాను. నేనైతే ఒక్కదాన్నే చేత్తో తీసుకుని హ్యాండిల్ చేయలేకని చెప్పి అయితే ముందుగా ప్యాన్ అయితే వేడి చేసుకుని ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. బాగా హీట్ అయింది, వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అయినాయి కదండి. అలాగే ఒక 10 వెల్లుల్లి వేసుకున్నాం దంచినవి. అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. అలాగే ఇందులోకి ఒక 7-8 ఎండుమిర్చిని అయితే వేసుకున్నాను. ఎందుకంటే కరివేపాకు ఎక్కువ కింద కనిపిస్తుంది కానీ పెద్ద ఎక్కువేం కాదండి, అది ఒక చిన్న కట్ట. నాకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే అదే కొంచెం దొరికింది. మళ్ళీ ఎక్కువ చేస్తే కనుక అప్పుడు మళ్ళీ ఎక్కువ తెచ్చుకుని చేసుకుందాం, ఇప్పుడు ప్రస్తుతానికి అని చెప్పని కొద్దిగా చేస్తున్నాను. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి, పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో అయితే నేను కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని అయితే వేసుకుంటున్నాను. నేను చెప్పి ప్రతి టిప్పు కూడానండి హెయిర్కి అయితే పైపోతలు అయితే మట్టుకు కాదండి, అన్నీ కూడా మనం ఫుడ్లా తీసుకునే మన కడుపులోకి తీసుకునేదేనండి ప్రతి ఐటమ్ కూడానే. కాబట్టి నేనైతే బెనిఫిట్స్ బాగుంటాయని అయితే అనుకుంటున్నాను. ఆల్రెడీ ట్రై చేశానండి నేను, నాకు ఇంప్రూవ్మెంట్ కనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా పట్టుదలగా, ఇప్పుడు హెయిర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. కానీ ఎక్కువ ఎక్కువ ఎదిగిపోతుంది, ఇంతంత బారు బారు జుట్లు అయిపోతాయని కాదండి. మనకున్న హెయిర్ని బాగా ఊడిపోకుండా మంచిగా ఉన్న జుట్టుని కాపాడుకోవడానికి అయితే ఈ ప్రయత్నాలు అయితే చేయొచ్చండి. అందుకే నాకు తెలిసినవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను, మీరు ఫాలో అవ్వండి. కరివేపాకు కూడా బాగా డ్రైగా అయిపోయిందండి, బాగా వేయించేసుకున్నాను. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత అయితే వీటిని మిక్సీలో అయితే వేసుకుని పొడి చేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ బాగా చల్లారినాయి కదండి, మిక్సీలో అయితే వేసుకుని మిక్సీ చేసుకుంటాను. నేను ఒక్కదాన్ని హ్యాండిల్ చేయలేను కాబట్టి ఇవన్నీ వేసిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత మీకు చూపిస్తాను. అలాగే ఇందులోకి సాల్ట్ బదులు నేను రాక్ సాల్ట్ని తీసుకుంటానండి. ఎందుకంటే వాటర్ అది ఏమీ యాడ్ చేయం కాబట్టి ఈ క్రిస్టల్ సాల్ట్ ఏంటంటే కొంచెం బాగా బ్లెండ్ అవ్వడానికి బాగుంటుంది.
కరివేపాకునంతా యాడ్ చేస్తున్నాను కదండి, ఇప్పుడు ఇది మిక్సీ పడతాను. ఇలా మెత్తగా అయితే పౌడర్ చేస్తున్నానండి. దీన్ని అయితే ఇప్పుడు ఒక జార్లోకి అయితే తీసుకుని ఎయిర్ టైట్గా ఉన్న దాంట్లో అయితే పెట్టుకుందాం. ఈ గ్లాస్ జార్తో తీసుకున్నాం కదండి, ఇది దీంట్లోకి అయితే ఇంత అయ్యింది. దీన్ని అయితే రోజు మధ్యాహ్నం నేనైతే మధ్యాహ్నం తీసుకుందాం అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చితే కనుక దీన్ని మార్నింగ్ మధ్యాహ్నం లంచ్లో కానీ నైట్ డిన్నర్లో కానీ ఒక్కొక్క స్పూను వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని అయితే తింటే బాగుంటుంది. తినేటప్పుడు అయితే మీకు చూపిస్తాను. ఈ పొడిని అయితే ప్రిపేర్ చేయడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు నేను రైస్ అయితే తీసుకున్నాను. లంచ్ చేయడానికి అయితే రైస్ తీసుకున్నాను. అందులో అయితే ఇప్పుడు కొద్దిగా అన్నంలోకి అయితే ఒక స్పూను, కరెక్ట్గా ఒక స్పూన్ తీసుకున్నానండి. అలాగే ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గీనండి, నెయ్యిని. ఇప్పుడు ప్రస్తుతానికైతే దీన్ని వేడి చేసుకున్నాను. అంటే చాలా క్లైమేట్ చల్లగా ఉంది కదండి, గడ్డల కింద అయిపోతుంది. అందుకని చెప్పినైతే వేడి చేసుకుని అయితే ఇందులో వేసుకుంటున్నాను. బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇలా ఒక 2-3 ముద్దలకి తినేసిన తర్వాత మనం లంచ్లోకి ఏ కర్రీస్ అయితే ప్రిపేర్ చేసుకున్నామో వాటితో అయితే మనం లంచ్ ఫినిష్ చేయొచ్చు. ఇక్కడికి 3 టిప్స్, ఒక రోజులో అయితే మూడు టిప్స్ని అయితే నేర్చుకున్నామండి మనం. ఇంకా మనకి ఈవినింగ్ ఉంది, నైట్ ఉంది, చూద్దాం దాంట్లో కూడా. మధ్యాహ్నం లంచ్లోకి అయితే కరివేపాకు పొడి తీసుకుని తిన్నాను కదండి, నెయ్యి వేసుకుని అయితేని. నేనైతే భోజనం చేసిన తర్వాత అయితే ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుని పడుకుని లేచిన తర్వాత అయితే ఈవినింగ్ తాగాలండి జ్యూస్ అసలు, క్యారెట్ బీట్రూట్ జ్యూస్. నాకు ఈవినింగ్ అయితే కొంచెం మొక్కలు నాటుకునే వీడియో అది తీసుకున్నానండి, నాటుకున్నది అదిని నాకు అవ్వలేదు కాబట్టి నేను ఏం చేశానంటే ఆ టైంలోని టీ కాఫీని అవాయిడ్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఆ ప్లేస్లో నేనైతే 2 బనానాస్ తిన్నానండి. అది అక్కడ కంప్లీట్ అయింది. ఇప్పుడు నైట్ డిన్నర్ చేసిన తర్వాత అయితే పర్లేదండి, 3 to 6 లోపల అయితే జ్యూస్ తాగొచ్చు. ఒకవేళ మనకి టైం లేదు తీసుకోలేకపోయాం అనుకోండి, ఆఫ్టర్ డిన్నర్ తర్వాత అయినా కూడా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే జ్యూస్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చెక్కు తీస్తున్నాను కదండి తొక్కల్ని, ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకుని మనం జ్యూస్ చేసుకుందాం. ఇందులో మనం నాకు ఇప్పుడైతే కండ చక్కెర లేదండి, అంటే పటిక బెల్లం. నేనైతే పటిక బెల్లాన్ని యూస్ చేయమని చెప్తాను, ఎందుకంటే అందులో స్వీట్ తక్కువ ఉంటుంది. స్వీట్ తక్కువ ఉండదండి, నార్మల్ స్వీటే ఉంటుంది, కాకపోతే అది మంచిది. ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర కండ చక్కెర లేదు కాబట్టి నేను షుగర్తో ఇవాళకైతే జ్యూస్ చేసుకుని తాగేస్తాను. మీరైతే మటుకు పక్కాగా అయితే మటుకు పటిక బెల్లాన్ని అయితే యూస్ చేయండి. 2 స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి ఇందులోని. అలాగే మనకి జ్యూస్లా కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. దీన్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పుడు దీన్ని అయితే మనం వడకట్టుకుని తీసుకుందాం. ముందు బాగా వడకట్టాం కదండి, మళ్ళీ కొద్ది గొప్ప దాని పల్పు ఉంటుందని చెప్పనైతే డబల్ మొత్తం మళ్ళీ రెండోసారి కూడా దీన్ని వడగడుతున్నాను. ఒక క్యారెట్కి ఒక బీట్రూట్కి అయితే ఇంత జ్యూస్ వచ్చిందండి. ఓకే అండి, చూసారు కదండి, నేను మార్నింగ్ నుంచి నైట్ డిన్నర్ కంప్లీట్ చేసిన వరకు అయితే నేను ఏమేమి టిప్స్ అయితే చెప్పాను, ఏమైతే నా ఫుడ్లోని యాడ్ చేస్తున్నాను అనేది. ఇలాగే రోజు ఇదే సేమ్ ఇలాగే ఉంటుంది అనుకోవద్దండి. రోజుకి కూడా ఫుడ్ ఐటమ్స్ అనేవి మారుతూ ఉంటాయి, కొన్ని కొన్ని రిపీట్ అవుతూ ఉంటాయి. మీరు ఏదనేది కూడా నన్ను ఫాలో అయ్యి చూస్తేనే మీకు అర్థమవుతుంది. అందుకని నేను చెప్పేది ఏంటంటే కనుక ఈ వీడియో కనుక మీరు చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. ఇది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం అండి. బాయ్ అండి.